హాయ్ అండి, welcome back to my channel. ఏంటి చేపలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటనేది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే మా ఆయనతో చేపల పులుసు పెట్టిస్తున్నాను. సో సండే కాబట్టి సండే స్పెషల్గా ఈరోజు చేపల పులుసు అయితే పెట్టుకుంటున్నాము. ఇది వచ్చి చేప గుడ్డు సొన అంటారు కదా, సో అది అది ఉడకబెడుతున్నాను ఇక్కడ. అది ఎవరిని తినం మేము, జస్ట్ నార్మల్గా అయితే ఉడకబెడుతున్నాము అంతే. అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. నేను మా హస్బెండ్ మేము తినం, మా అత్తయ్య తింటారు. సో మా అత్తయ్య రేపు చేసుకుంటారు దాన్ని. సో ఉడకబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇప్పుడైతే మనం చేపల పులుసు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక లోతుగా ఉండే ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, అండ్ నేను నార్మల్ సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను, మరీ పెద్ద పెద్ద ప్రాసెస్లు కాకుండా మేము చేసుకుంటాం కదా, ఎలా చేసుకుంటాం అని ఆ ప్రాసెస్లో అయితే మీకు చెప్తాము. ఫస్ట్ జీలకర్ర వేసేసుకొని అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక పది పచ్చిమిర్చి అండ్ ఒక రెండు టమాటోస్. టమాటోస్ చూసి వేసుకోండి, ఎందుకంటే బయట కేజీ ఇప్పుడు తగ్గింది, యాభై రూపాయలకి వచ్చేసింది. మొన్నటి వరకు అయితే వంద రూపాయలు ఉంది. సో మీ ఇష్టం, ఇప్పుడైతే మీకు ఓకే అనుకుంటే ఒక నాలుగు వేసుకోండి. నేనైతే ఒక రెండు టమాటోస్ వేసుకున్నా. అది కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అది కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే అంత మంచి స్మెల్ అయితే వస్తుంది చేపల పులుసు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది పులుసుకి. అండ్ ఏంటంటే మనకి గ్రేవీలాగా కూడా ఉంటుంది కొంచెం, మరీ పల్చగా కాకుండా పులుసు కొంచెం చిక్కగా ఉంటుంది పులుసు. సో చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎవరికైనా ఇలా తెలియకపోతే ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటా గ్రేవీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఒకసారి కలిపేసుకొని పసుపు ఉప్పు అవైతే యాడ్ చేసేసుకుందాం. కొంచెం పసుపు అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ నేను వచ్చి కల్లుప్పు అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉప్పు అవైలబుల్గా ఉంటే అది యాడ్ చేసుకోండి. అండ్ కారం కారం కూడా మీరు పులుసుకు తగ్గట్టు మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీరు స్పైసీనెస్ని చూసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నా. అండ్ కారం అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు చేపలు అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులో చేపలు ఒక్కొక్కటి చూసుకొని జాగ్రత్తగా అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే చేపలు మనం బాగా కలిపేసినా సరే గరిటెతో అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఒక్కొక్కటి యాడ్ చేసుకొని మనం గరిటెతో కాకుండా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కలుపుకుంటే మీకు ముక్కకి ఆ కిందున్న మసాలా అంతా పడుతుంది. సో మీరు గరిటతో కలపడం వల్ల ఏంటంటే ముక్క ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి కింద నుంచి కలపండి. మళ్ళీ నార్మల్గా పైనుంచి కాకుండా కింద నుంచి కలిపితే మనకి చేపకి ఆ గరిట అనేది తగలదు. ప్లస్ ముక్క కూడా మనకి బాగా మగ్గిద్ది. మనం నార్మల్ పైనుంచి కలిపేయడం వల్ల ఏంటంటే చేప ముక్క అనేది విరిగిపోయిద్ది, మనకి పులుసు అంతా ఇంకా అది చాలా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా కింద నుంచి కలుపుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది పులుసు కూడా. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ పులుసు అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం, చింతపండు పులుసుని. ఈ చింతపండు పులుసు పోసేసుకున్న తర్వాత మీకు వాటర్ కావాలంటే, అంటే కొంచెం పులుసు ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకా మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మేమైతే ఇంకా అదే చింతపండులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉన్న గుజ్జు కూడా అందులో వేసేసాము. ఇప్పుడు ఇదంతా ఒక పది నిమిషాలు బాగా ఉడికించండి. ఇలా బాగా పులుసు అనేది ముక్కకు పట్టాలి. ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికిచ్చామంటే ఏవైతే పులుసు ప్లస్ మనం ఉప్పు కారం ఇవన్నీ యాడ్ చేసుకున్నామో అవన్నీ ఫ్లేవర్స్ అనేవి ముక్కకు బాగా పడతాయి. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మనము మూత తీసుకొని అందులో ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకొని, ఇప్పుడు మీ దగ్గర ఒక మామిడికాయ ఉంటే మీరు ఆ మామిడికాయ ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. మా దగ్గర ఉంది, సో మేమైతే యాడ్ చేసుకున్నాము. మామిడికాయ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు అనేది. సో ఇందులోనే ఇప్పుడు ఫిష్ మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఫిష్ మసాలా అనేది మనకు బయట దొరుకుతుంది. అండ్ ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది, అది నేను మీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఫిష్ మసాలా మరుగుతున్నప్పుడు యాడ్ చేసుకోండి. మనం నార్మల్గా కా కొంతమంది ఏంటంటే కారం ఉప్పు అవి వేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటారు. సో అలా కాకుండా మరుగుతున్నప్పుడు యాడ్ చేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు అండ్ ఒక మూడు ఎండుమిర్చి డ్రై రోస్ట్ చేసుకొని అవి మిక్సీ పట్టుకున్న పొడి నేను మళ్ళీ మీకు స్క్రీన్ మీద పెడతాను ఏంటేంటనేది. సో ఆ పొడి యాడ్ చేసుకోండి. ఇది మనకి చేపల పులుసుకి సీక్రెట్ ఇంగ్రీడియంట్. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది ఈ పొడి వేసుకోవడం వల్ల. ఏదైతే మనం ఇంకా మనం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకోకర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులోనే ధనియాలు, జీలకర్ర అండ్ మెంతులు అండ్ ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాం. సో అలా వేసుకొని ఒక్క పావు గంట బాగా మరిగించుకుంటే మనకి టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా చేపల పులుసు ఎంత బాగా వచ్చిందో. సో అది అండ్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి చేపల పులుసు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Take care, bye bye.